భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఖాళీగా ఉండి రీల్స్ చూస్తుంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో. హైదరాబాద్లో ఒక దంపతులు ఉండేవాళ్ళు. మంచి ఉద్యోగం, ఆస్తి, చూడటానికి కూడా అందంగా ఉండేవాడు భర్త. మంచి కుటుంబం. పెళ్ళయి ఒక రెండు సంవత్సరాలు అవుతుంది. భర్త ఉదయం ఆఫీస్కి వెళ్తే భార్య ఇంట్లోనే ఉండేది. భార్య ఒక్కతే ఇంట్లో ఉంటుందని, ఒంటరితనం తగ్గాలని ఆమెకి ఒక ఐఫోన్ కొనిచ్చాడు. ఆ ఐఫోనే ఆమె జీవితాన్ని మారుస్తుందని అతనికి తెలియదు. ఒకరోజు అనుకోకుండా ఇన్స్టాగ్రామ్లో ఒక వ్యక్తి ఆమెకు పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. దీంతో ఆమె ఒకరోజు అనుకోకుండా సాహసమే పెద్ద సాహసమే చేసింది అనుకోవాలి. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తి, నువ్వు వచ్చేసి మన ఇద్దరం కలిసి బెంగళూరు వెళ్ళిపోదాం, అక్కడ హాయిగా ఉందాం, నిన్ను నేను మంచిగా చూసుకుంటా అని చెప్పేసి చెప్పాడంట. దీంతో ఆమె ఏం చేసిందంటే ఇంట్లో ఉన్న డబ్బులు నగలు తీసుకుని ఇద్దరూ కలిసి బెంగళూరుకు పారిపోయారు. అక్కడ ఒక హోటల్లో రూమ్ తీసుకుని ఒక రెండు నెలలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత ఆడు ఆమె తీసుకొచ్చిన డబ్బులు బంగారం మొత్తం తీసుకుని అక్కడి నుంచి జంపు. దీంతో ఆమెకి ఏం చేయాలో అర్థం కాల. మంచి భర్తను మోసం చేసి ఇలా వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరిగిందని చాలా బాధపడ్డది, దుఃఖించింది. ఎలాగైనా సరే ఈ ముఖంతో నేను భర్త దగ్గరికి వెళ్ళలేనని చెప్పేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీంతో ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పేసి ఇంకో వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి కూడా కొన్నాళ్ళు ఏమని శారీరకంగా వాడుకున్నారు. తర్వాత రెండు లక్షల రూపాయలకి వ్యభిచార గృహాలకు అమ్మేశాడు. దీంతో ఆమె ఊహించని కష్టాల్లో కూరుకుపోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అనుకోకుండా ఆమె దగ్గరికి ఒక కస్టమర్ వచ్చిండు. ఆ కస్టమర్ ఈమె ప్రవర్తన ఏమని చూసి కొంచెం జాలిపడ్డాడు. జాలిపడి ఎవరో ఏంటి అని చెప్పేసి డీటెయిల్స్ అడగ్గా ఈమె జరిగిన కథ మొత్తం చెప్పుకొని వచ్చింది. చెప్పుకొని వస్తే పాపం వాడు మంచిగా చలించి వాళ్ళ భర్త నంబర్ తీసుకొని ఫోన్ నంబర్ తీసుకొని వాళ్ళ భర్తకు ఫోన్ చేశాడు. ఆ భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఈమె చేసిన భాగవతం మొత్తం విషయం చెప్పాడు. చెప్తే ఆ భర్త పెద్ద మనసుతోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పోలీసులను తీసుకొని బెంగళూరు వెళ్ళి ఆ వ్యభిచార కూపం నుంచి ఆమెను రక్షించాడు. రక్షించిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి భర్త ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? తప్పు నీది కాదు, నువ్వు ఒంటరిగా లేవు, అందుకనే నీకు ఈ ఆలోచనలు వచ్చాయి, ఇక నుంచైనా మంచిగా ఉండని చెప్పేసి క్షమించా అని చెప్పేసి అనడంతో వెంటనే భార్య కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి, జీవితంలో ఇలాంటి పొరపాటు ఎప్పటికీ చేయనని చెప్పేసి ఏడుస్తూ ఉంది. దాంతో భర్త ఆమెను పైకి లేపి గుండెనికి హత్తుకొని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు అంటూ బోరున అతను కూడా విలపించాడు. ఈ స్టోరీలో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు? ఐఫోన్ దా, రీల్స్ దా, లేక మనం నమ్మిన వ్యక్తులదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. జై హింద్.